తీరుతాయి నీ కాళ్ళు మొక్కుతాను బిడ్డ.
చెల్లెలా
అన్న నన్ను వదిన మాట బట్టి బాధ పెట్టకన్నా.
చెల్లెలా ఎప్పుడు కానీ ఎప్పుడు ఏ రోజు కానీ నా భార్య మాటలు బట్టి నిన్ను దూరంగా భావించను.
ఆహా ఆ ఆ
నాకెవరున్నారు చెల్లెలా? నాతోడ ఒక్క చెల్లెవు, నాకు వేరే వే వేరే చెల్లెళ్ళు ఉన్నారా?
ఆహా ఆహా
నాకు వేరే తమ్ముళ్ళు ఉన్నారా?
ఆ
ఏడవబోకు ఏడవబోకు చెల్లెలా, నా చెల్లె వెన్నుదీరా నేనున్నాను చెల్లెలా.
ఎడవబోకు ఎడవబోకు నా చెల్లెలా,
చెల్లెలా
ఎన్ను తీరా నా చెల్లెలా.
నా భార్య మాటలు బట్టి చెల్లెలా, నా చెల్లె నిన్ను బాధ పెట్టబోను చెల్లెలా.
భార్య మాటలు బట్టి చెల్లెలా, నా చెల్లె అమ్మా నిన్ను బాధ పెట్టబోను చెల్లెలా.
చెల్లెలా చెల్లెలా
ఎడవకు ఎడవకు చెల్లెలా, నా చెల్లెలా, ఎన్ను తీరా నేను ఉన్న చెల్లెలా.
చెల్లా దుర్గామణి ఏడవకు చెల్లి అని చెప్పి ఏడ్చే చెల్లెకు ధైర్యం చెప్పి
అవును అవును
తల్లిదండ్రి కష్టాలకు దండంబు పెట్టి చెల్లెని బావని నా సతిని వెంట పెట్టుకొని నంది బాబు కాడికి వచ్చి నంది బాబులో స్నానంబు చేసి ఏడేడు మేడ అంతాపురమాలు ఇంటికి వచ్చినాము.
అవును అవును
తల్లిదండ్రి చనిపోయి ఒక్క రోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు, పదకొండో రోజు నాడు తల్లిదండ్రి పేరు పైన తద్దినములు చేసి రామకథలు చెప్పించి గంగిరెద్దులాటలు వాడించి అచ్చగాడికి బిచ్చగాడికి జోగి సంగమోనికి అన్న ధర్మాలు చేసినాము.
ఆ ఆ
దాన ధర్మాలు చేసి తల్లిదండ్రికి సమాధులు కట్టి అయినా పదకొండో రోజు నాడు దాన ధర్మాలు చేశాం. నా సతి దుర్గామణి, నా చెల్లె దుర్గామణి, నా యొక్క సతీన సువర్ణాదేవి బావ వీరసేన మహారాజుకు ధైర్యము చెప్తూ మరి బావ చదువుకున్నవాడు చక్కటి గుణవంతుడు.
అవు ఆ అవు అవు
నా సతీన సువర్ణాదేవి నేను ఇంట్లో లేనప్పుడు రాజసింహాసనం వేరబోయినప్పుడు మరి నా మేడల్లో నా సతి ఉంటుంది కదా, అన్నం పెట్టే కాడ, పనులు చెప్పే కాడ ఏమన్నా చెల్లని మాట అన్నా చెల్లె బాధపడతారు, బావని మాట అన్నా బావ బాధపడతాడు.
అవు అవు
అందుకోసమై చెల్లెలా దుర్గామణి, నా సతి సువర్ణాదేవి, నా చెల్లె కానీ బావకు కానీ వాళ్ళని ఎన్నడూ ఏ రోజు కానీ ఎప్పుడు పనులు చెప్పే కాడా, అన్నం తినే కాడా ఏమన్నా మాట అంటే చెల్లె బాధపడుతుంది, బావ బాధపడతాడు.
ఆ ఆ ఆ ఆ ఆహా ఆహా ఆ
ఏమన్నా చెల్లెని కానీ భావన కానీ ఏమన్నా మాట అన్నావో నిన్ను కొట్టి తిట్టి నీ పుట్టినాయనికి వెళ్ళగొడతాను, జాగ్రత్త అని చెప్పని నా సతి సువర్ణాదేవికి భయం చెప్పాను.
ఏయ్. అవు
ఎప్పుడు భయం చెప్పాను? మేడల్లో చెల్లె చెప్పిన మాట నా భార్య వినడం, భార్య చెప్పిన మాట చెల్లె వినడం, నేను చెప్పిన మాట బావగారు చదువుకున్నవాడు చక్కటి గుణవంతుడు, బావ వినడము, బావ చెప్పిన మాట నేను వినడం.
అవు అనము అవును.
అట్లా తల్లిదండ్రులు చనిపోయి ఒక ఏడు రెండేళ్ళు కొన్ని సంవత్సరాలుగా వస్తున్నారు. పండంటి కాపురం పచ్చడి సంసారం పాలు పొంగిన ప్రకారంగా పొంగుతున్నారు. ఎక్కడా చూసినా ధనము ద్రవ్యము ఆస్తి అంతస్తు గొప్పగా పెరిగిపోతున్నారు.
అవును.
ఈ కథ ఇలా ఉండగా మరి ఢిల్లీ రాజ్యంలో ఆ రాజ్యంలో మా తండ్రి ఉన్నప్పుడు ఆ రాజ్యానికి రాజుగా ఉండి ఆ రాజ్యాన్ని పరిపాలించాడు కన్న తండ్రి. కానీ ఆ కన్న తండ్రి ఆ రాజ్యాన్ని పరిపాలించి మా తండ్రి చనిపోయాడు కాబట్టి అక్కడ ఉన్న రాజులంతా, అయ్యా గోవింద మహారాజా, మీ బాబు చనిపోయిండు కాబట్టి మీ బాబు వంతుకు ఈ రాజ్యాన్ని నువ్వు పరిపాలిస్తావా, నువ్వు రాజు అన్నట్లయితే మమ్మల్ని పరిపాలించుకోమంటావని అక్కడ ఉన్న రాజులంతా ఉత్తరము రాసి పంపారు. నా తండ్రి సంపాదించిన రాజ్యము నేను పోగొడతాను, నేనే ఢిల్లీ రాజ్యాన్ని పరిపాలిస్తాను, నేను ఉన్న ఈ పట్నాన్ని నా భావని రాజు చేస్తాను అని ఆ బావగారు ఏడు వందల పిల్లవాళ్లకు చదువు చెప్పే గురువుగా ఉన్నాడు. బావగారి వద్దకు వెళ్ళి ఇక రాజసింహాసనంలో కూర్చోబెట్టి రాజ్యానికి ఈ ధర్మపురి పట్టణానికి రాజు చేస్తాను అని ఆ బావగారు ఉన్న స్థలంలోకి వస్తున్నారు. బావయ్యా బావయ్యా రావయ్యో బావగారు, బావా ఓ వీరాసేన, రావయ్యో బావగారు,
బాబా వీరాసేన రావయ్యో బావగారు,
బావా ఓ వీరాసేన, రావయ్యో బావగారు,
బాబా వీరాసేన రావయ్యో బావగారు,
మేనత్తా కొడుకు వయ్యం నాకు మేనా బావయ్యా, మేనత్తా కొడుకు వయ్యం
నాకు మేనా బావయ్యా మేనత్త కొడుకువయ్యా,
చెల్లెనిచ్చి పెళ్లి చేసి బావా ఓ మేనా బావా, చెల్లెనిచ్చి పెళ్లి చేసి
బాబా వీరాసేన పెళ్లి
చెల్లెనికి
ఆ దాయి దాయి బావగారు, దయగల బావగారు, దాయి దాయి బావగారు,
దయవల్ల బావగారు, సాయి సాయి బావగారు,
నాకు
లేకపోయినా నాకు తండ్రి లేకపోయినా నాకు తల్లి లేకపోయినా
బావా, నాకు తల్లి లేకపోయినా,
నాకు తండ్రి లేకపోయినా, నాకు తల్లి లేకపోయినా,
నాకు తల్లి లేకపోయినా,
తల్లి ఓలే సాగినావు, తల్లి ఓలే పెంచినావు,
తల్లి ఓలే సాధినావు,
తండ్రి ఓలే పెంచినావు,
తల్లి ఓలే సాధినావు,
నన్ను పిలిచిన కారణము నాతో నీ చెప్పు బావా, నన్ను పిలిచిన కారణము
నన్ను పిలిచిన నాతోటి నన్ను పిలిచిన కారణము
చెప్పు బాబా, నన్ను పిలిచిన కారణం.
బావా.
బావయ్య.
ఈ ఊరిలో ప్రజలందరూ కర్షకులు, కాటమయ్యలు, రజక పుత్రులు, ఎంతో మందికి చదువులు శాస్త్రములు విద్య వినోదం ఇక చాలా నేర్పాను.
ఆ ఆ ఆహా
మరి నన్ను పిలిచావు బావా, మరి ఎందుకని పిలిచావు?
ఆ
ఎక్కడికి ప్రయాణం బావగారు? పాలివారు వచ్చారా? పరమేశ్వరులు వచ్చారా? ఇద్దరికి సిద్ధమే ఇలా బావా. ఎవరు సెలవు వచ్చారు? ఎందుకు బాధపడుతున్నావు బావా?
బావయ్య, పాలివారు రాలేదు, పగవారు రాలేదు, యుద్ధం లేదు. బావయ్య, నేను ఢిల్లీ రాజ్యాన్ని పరిపాలించకు వెళుతున్నాను. నేను వెళ్ళే ముందు ఎవరు ఎలా ఉండాలి, ఎవరు చెప్తే ఎవరు వినాలని ఆ మాటలు చెప్పుకోవడానికి వచ్చాను.
ఎవరి నాలని
అవును.
బావయ్య, నేను ఢిల్లీ రాజ్యం వెళుతున్నాను కాబట్టి ఇదిగో నేను కూర్చుండే రాజ సింహాసనం పైన బావా, నేను కూర్చుండే రాజ సింహాసనం పైన నీవు కూర్చుండి ఈ ధర్మాపురి పట్టణానికి రాజుగా ఉండి అంటే తప్పకుండా పలుకుతే బొంకకుండా దాన కంకణము కట్టుకొని ఎవరు కాని గ్రామంలో కాపులు, కర్ణాలు, భట్లు, బ్రాహ్మణులు, రజకపుత్రులు, మన్యబలులు, రాజాది రాజులు ఎవరైనా భావగారు మరి ఎవరైనా నీ వద్దకు ఈ న్యాయము చేయమని చెప్పని నీ వద్దకు వచ్చి చెప్పినప్పుడు ఎవరి వద్ద ఐదు రూపాయలు లంచం తీసుకోవద్దు, నువ్వు అబద్ధమును వాడవద్దు.
ఆహా. కూర్చుండి. ఆహా. ఆహా. ఆ. ఆహా. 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 ఆహా.
భావా, దాన కంకణం కట్టుకొని ధర్మనాయము బావా నువ్వు చెయ్యరాదో బావయ్య.
అవును.
ధర్మనాయము బావా నువ్వు చెయ్యరాదు బావయ్య. భావ పై వస్తానా భావ దయ ఉంచరాదు
బావయ్య
నాకు దీవించి దీవాన నాకు
నాకివ్వరాదో బావయ్య.
దీవించి దీవాన నాకివ్వరాదు బావయ్య. భావ పోయి వస్తానా భావ దయ ఉంచరాదు బావయ్య. పోయి వస్తానా
అయ్యే బాధ
లాభంగా
పగవారి స్తంభ కింద కావాలే.
ఆ పగవారి
కత్తి గెలిచి బావయ్యా,
రావాలే బావయ్యా, కత్తి గెలిచి రావాలే బావయ్యా,
ఇక చేపంగా వెళ్ళి లాభం బావయ్యా.
ఎలా బంగారాన్ని
క్షేమంగా నీ వెళ్ళి లాభంగా రాండి బావయ్యా.
బావగారు
ఇక బావ దారు కత్తినిస్తున్నాను నా చేత.
ఏందయ్యా
ఎంతమంది ఎదురుగా వచ్చారు కానీ
బావా బావా అంటే ఓలు ఓలు పట్టుకున్నారు ఏంటిది అది?
అరే
ఓలు చెయ్యి.
ఒకరు చేయి ఒకరు పట్టుకుంటున్నారు.
మరి నాది ఓలు పట్టు, నా చేయి ఓలు పట్టుకోవాలి.
మరి నువ్వు మంత్రివాడవు, మరి నీకు నీ కొడుకన్నా నీ బిడ్డ నీ ఇక్కడ చిన్నవాళ్ళు నీ చేయి పట్టుకుంటారు.
అవు నీది నువ్వే పట్టుకో. సరే మహారాజా.
మా బావ తెరవాడిక నేను, నా తెరవాడు మా బావ.
అంటే ఆయన నీకు నీకు నాకు నువ్వు నాక ఏమంటారు?
బావగారు
ఆయనకు నీకు నీకు నాకు నువ్వు నువ్వు అంటారు.
బావగారు ఇక వెళ్ళొస్తాను.
పిచ్చివాడ, ఇక చేపంగా వెళ్ళి లాభగరండి బావా. పగవారి హస్తము కిందికై నీ హస్తము పైకి పోయి రణములో నీ కత్తి గెలిచి ఇంకా చల్లగా తిరిగి రండి బావగారు.
ఆహా ఇక వెళ్ళొస్తాను బావని. ఆ భావని రాజసింహాసనం పైన కూర్చోబెట్టి బావ చెప్పే విధంగా బావ చెప్పాను.
ఆహా
ఇక ఎవరున్నారు? నా తోడబుట్ట చెల్లె వద్దకు వెళ్ళి చెల్లెకు చెప్పే వాళ్ళు చెల్లె చెప్పి వెళ్ళిపోతారని.
ఆహా
చెల్లా చెల్లా రాము బంగారు తల్లి రాము చెల్లెలా, రాము బంగారు తల్లి దాయి దాయి చెల్లెలమ్మ దయగల్లా చెల్లె, దాయి దాయి చెల్లెలమ్మ దయ ఆహా దయగల్లా చెల్లె
అన్నయ్యా, దాయి దాయి చెల్లెవమ్మ
చెల్లా ఒక్క మాట చెప్పేదాను మనసుల పెట్ట, ఒక్క మాట చెప్పేదాను
అన్నా మాయన్నా, ఏమి మాట చెప్పుతావు చెప్పవు నాయ, ఏమి మాట చెప్పుతావు,
ఏమి మాట చెప్పుతావు
ఎక్కడికి వెళ్ళుతావు అన్నా మాయన్నా, నీవు ఎక్కడికి వెళ్ళుతావు
ఎక్కడికి వెళ్ళుతున్నావు?
అన్నయ్యా? ఎన్నడు ఏ రోజు లేదు, ఈ రోజు ప్రయాణమైనావు. మరి వజ్ర వైడూర్య గోమేధిక పుష్పరాగంబుల చేత
ఆహా
మణి కిరీటం ధరించుకున్నావు, బంగారు భుజకీర్తులు గుబలేని పాకుళ్ళు మేటి భూషణాలు ధరించుకొని ప్రయాణము కూడా అయినావు.
ఆ ఆ ఆ
ఎక్కడికి వెళ్తున్నావు అన్నని ప్రయాణము?
చెల్లా, నేను ఎక్కడికి వెళుతున్నానంటే ఢిల్లీ రాజ్యాన్ని పరిపాలించకు వెళుతున్నాను.
అవు అవు
వెళుతున్నావు.
అన్నయ్య,
పోయే ముందు ఎవరు ఎలా ఉండాలి, ఎవరు చెప్తే వినాలి అని ఆ మాటలు చెప్పిపోవడానికి వచ్చాను.
అవు అవు
చెల్లెలా, ఇక నీవు మీ వదినమ్మ గారు మరి పని వాళ్ళ పనులు చెప్తూ పంటలు పండియడము మీ వదినమ్మ గారు వంతు.
అన్నయ్యా, అవు వంతు అవును
బావగారు ఈ ధర్మాపురి పట్టణానికి రాజుగా ఉండి ఈ యొక్క పట్టణాన్ని పరిపాలించడం బావగారి వంతు.
అవును బావగారి వంతు.
చెల్లెలా, నువ్వు పుట్టినప్పటి నుండి మాకు ధనము ద్రవ్యము ఆస్తి అంతస్తు గొప్పగా పెరిగిపోయినది.
అవును అవును
నీకు దేవుడు అంటే ఇష్టం, దేవుని పూజలు అంటే ఇష్టము.
అవునయ్యా.
స్థలం ఉంటే తాళంబు చెయ్యి నీ చేతికి ఇస్తున్నాను.
అవును
ఎవరన్నా ఇంటి ముందుకు వచ్చేగాడు బిచ్చగాడు జోగి సంగమోడు పాములోడు పక్కినోళ్ళు ఇంటి వాళ్ళు గుడ్డి వాళ్ళు ముసలి వాళ్ళు ఇంటి ముందుకు ధర్మానికి వస్తే
అవునయ్యా.
నీ నోట లేదనకుండా చెల్లెలా చెయ్యెత్తి ధర్మము నీవు చెయ్యావు.
అవును చెల్లెలా
చెల్లే చెయ్యెత్తి ధర్మము నీవు చెయ్యావు.
చెయ్యావు చెల్లెలా
చేసిన పుణ్యము చేతికొచ్చును, చేసిన పుణ్యము చేతి
చేతికొచ్చును నా చెల్లె.
పోయి వస్తా నా చెల్లె దయ ఉంటారాదు నా చెల్లె, నాకు దీవించి దీవానా నాకివ్వరాదు నా చెల్లె.
అయ్యా అన్నా ఎప్పుడొస్తావన్నా ఎన్నాడొస్తావే నాన్నా.
పిచ్చోడా.
అన్నో నీ వచ్చేరా కాట కళ్ళ చూస్తానే నాన్న. అన్నో నాకు తల్లి లేకున్నా తండ్రి లేకున్నా నాన్న,
నాకు తల్లి లేకున్నా తండ్రి లేకున్నా
నన్ను కన్న తల్లి తీరు సాదుకున్నావే నాన్న.
కన్న తల్లి తీరు
నో సిలుకోలే నన్ను ఇంకా పెద్ద చేసినవే నాన్న.
తెలుగులే నన్ను ఇంకా పెద్ద చేసిన
అన్నో మొలుకోలే నన్ను ఇంకా సాదుకున్నావే నాన్న.
మొలకోలే నన్ను సాదుకున్నా
అన్న దేవుడంటూ నమ్ముకున్నానే నాన్న.
అన్న దేవుడంట నమ్ముకున్నా.
అన్నయ్యా, ఇంటికి ఇలవెల్పు దేవుడు లాంటి వాడవు,
ఆ
దేవుడు లాంటి వాడవన్నా.
ఆ
ఇంటికి తలపెద్దవు నీవే, తల్లి లేకున్నా తండ్రి లేకున్నా నీవే తండ్రివి, నీవే తల్లివి, నీవే గురువు దైవాన్ని అని భావించుకున్నాను.
ఆ ఆ ఆహా
ఈరోజు చెల్లలాన్ని కొలువెళ్తున్నాను అని అన్నావు.
ఆ
మరి కొలువెళ్ళే వాడివి ఎప్పుడు వస్తావు, ఏ వేళ వస్తావని నీ రాక కోసమే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తాను అన్నా.
ఆ చెల్లెలా, ఇక వెళ్ళొస్తాను తల్లి.
అన్నయ్యా, క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి రాండి.
ఆ
పగవాడి హస్తం కిందకై నీ యొక్క హస్తం పైన అయ్యి రణములో నీ కత్తి గెలిచి సుఖ సంతోషాలతో శాంతి సౌభాగ్యాలతో విరజిల్లుతూ.
ఆ.
ఇన్ని రోజుల బట్టి పిచ్చోడారా బట్టలు లేకుండా బడి బరివాత తిరిగా
ప్యాంట్స్ చేస్తాడు. అబ్బో ఆహా
ఏమండి ఎక్కడికి వెళ్తున్నామండి?
దేవి, అయినా నేను ఢిల్లీ రాజ్యాన్ని పరిపాలించకు వెళుతున్నాను.
ఆహా,
పోయే ముందు ఎవరు ఎలా ఉండాలి, ఎవరు చెప్తే ఎవరు వినాలి అని ఆ మాటలు చెప్పడానికి వచ్చాను దేవి.
ఎలా ఉండాలి చెప్పాలా? ఇక మేమేం చేయన్నా, మీ చెల్లెలు, మీ చెల్లె భర్త, నేను ముగ్గురు ఉన్నాము.
ఇక నా చెల్లెలు,
ఏం చేయన్నా ఇంటే మరి ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఇంటి పద్ధతులు, ఆలోచన క్రమం నీకు తెలుసు కాబట్టి
ఆ
క్రమశిష్టంగా
ఏం చేయాలో తీవ్రంగా చెప్పాలి. తీవ్రంగా తీవ్రంగా.
నా బావగారు ఈ ధర్మాపురి పట్టణానికి రాజుగా ఉండి రాజ్యాన్ని, ఈ పట్టణాన్ని పరిపాలించడం బావగారి వంతు.
బావయ్య వంతు,
నా చెల్లెలు ధర్మం చేయడము, దేవుని పూజలు చేయడము చెల్లె వంతు.
చెల్లె వంతు, ఇక నీ వంతు నా వంతు ఉన్నది. ఇక
ఆవు
సంతోషంతో నేను మాట్లాడుతున్నాను రా, నువ్వు తిట్టకు నన్ను, కళ్ళు పోతాయి అని రాజకచ్చిన పైన కూర్చున్నాక మరి ఇక ఏం జరుగుతున్నా చూడండి.
సరే నీ ఇష్టం.
ప్రాణేశ్వరుడు వీరసేన మహారాజు వెళ్ళి రాజసింహాసనం పరిపాలిస్తూ ప్రజలను కన్నబిడ్డల వలె పరద్రవ్యాన్ని మంటి పిల్లవలు చూస్తూ
ఆహా ఆహా
సుభిక్ష పరిపాలన చేస్తున్నాడు. అందరిని ఆదరిస్తూ మూడు పువ్వులు ఆరు కాయలుగా తీర్చిదిద్ది గొప్పగా రాజ్య పరిపాలన చేస్తున్నాడు.
అవు
అవును
నా మనములో ప్రేమ కలిగి నా రాజు వద్దకు ఈ రోజు వెళ్ళిపోతాను.
ఏమి ప్రేమ?
స్వామి ప్రాణేశ్వర, నాద నాదా నా
దేవి
నాదా నాదా నా ప్రాణనాదా
ప్రాణనాదా పదివేల నీకు వందనాలు. స్వామి నాదా మదిలో నా నాకు ప్రేమ కలిగి నీ వద్దకు నే వచ్చినానా.
నా కాగలిగి నీ వద్దకు వచ్చిన
అయ్యో బామా దుర్గా బాలి
ఏమి ప్రేమ నీకు కలిగినాదో అది చెప్పు
రాజకచ్చిరు వద్దికైనా ఎత్తికంట వచ్చినావు
రాజనము ఈ మా వద్దకు ఎందుకంట వచ్చినావా?
దేవి.
స్వామి
ఈ రాజకచ్చిరు వద్దకు ఎందుకంటే వచ్చావు దేవి? ఏ బాధలు వచ్చాయో కష్టం చేరవచ్చా దేవి?
స్వామి, ధనమున్నది, భాగ్యమున్నది, ఆస్తి అంతస్తులు ఉన్నవి, భోగ భాగ్యాలు ఉన్నాయి, ధన కనక వస్తువులు ఉన్నవి. ఇవన్నీ ఉండి ఏమీ లేక లాభమేమి?
అవను
మరి ఊళ్ళే చూసి ప్రజలంతా ఏమనుకుంటున్నారు?
ఆహా
రాజము భాగ్యము భాగ్యము ఆస్తి అంతస్తులు ఉన్నావి, అన్నకు పిల్లలు లేకపాయ, చెల్లెకు పిల్లలు లేకపాయ, ఇది గొడ్డు రాజ్యమా గొడ్డు దేశమా అని జనమంతా వాపోతున్నారు.
అవను ఆహా ఆం ఆం
స్వామి తిరగరాని గుళ్ళు తిరిగి తీర్థయాత్రలు తిరిగి సురగల్ల దేవతల పూజలు చేసి అన్నకు సంతానం కలిగిన మంచిదే, మనకు సంతానమైన మంచిదే.
ఆహా ఆ అవను ఆహా
ఏ గుడి కాడనైనా తపస్సు చేసి భక్తి భావన చేత సంతానం తెచ్చుకుందాం స్వామి.
అవును అవును దేవి.
రథం శృంగారించండి, వెళ్ళిపోదాము.
దుర్గమణి, చెక్క బొమ్మ కాక చేంకి నీ చేతికి ఇస్తున్నా, మట్టి బొమ్మ కాక పిసికి నీ చేతికి బవలన బామ, ఆ భగవంతుని మన సంతానం మనకి ఎలా కలుగును దేవి?
అవును అవును
నువ్వు చెప్పినట్టుగానే ఈ కసురథములు కొన్ని వరాలు పోసుకొని అచ్చగాడి పిచ్చగాడి జోగి జంగమయ్య పామల వాడు పక్కినవాడు ఎడ్డివాడి గుడ్డివాడికి దాన ధర్మాలు చేసుకుంటూ తీర్థయాత్రలుగా తిరిగి వస్తామనుకోని బడి రథం పైన కొలువు తీరి ఓ రామా.
అవును అవునయ్యా.
చేతులు దాటి దాటి ఆ మధురేని కొండాలు దాటి నేను మాచము నీకులు దాటి మేము అయినా వచ్చేదాము. గలగలగలగ పరుగులెత్తి తిరుపతి శ్రీరంగములు కాశీయుగ భద్రయిలము ఇరునాడు కర్ణాటక దేశం తిరిగినాము.
అవును అవును
ఏ దేవుడిగా మాకు సంతానం ఇక ఇవ్వలేదు.
అవునయ్యా.
ఆ అడవిలో మరి కమలేశ్వర స్వామి గుడి ఉన్నది దేవి.
స్వామి
ఆ గుడి వద్దకు వెళ్ళి ఆ చోటికి రమ్మట్టుము దేవి.
స్వామి ఇదిగో కమలేశ్వర స్వామి గుడి.
ఆహా
ఈ గుడి చూస్తే బూజులు చెలరేగుతున్నది.
అవను
ఈ గుడిలో దేవుడు ఉన్నాడా లేడా?
ఆహా
భక్తి భావన చేత వరం పట్టినట్లయితే దేవుడు సంతానం ఇస్తాడు, లేకుంటే ఇంటికి వెళ్ళిపోదామని ఆ రోజు భార్య భర్తలము.
అవను ఆహా.